బైబిల్ తెరిచి 1 సమూయేలు గ్రంథం 1 అధ్యాయం 7వ వచనం చదువుతూ ఉన్నాను. 1 సమూయేలు గ్రంథం 1 అధ్యాయం 7వ వచనం. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచూ ఉండగా అన్న యెహోవా మందిరమునకు పోవునప్పుడల్లా అది ఆమెకు కోపం పుట్టించెను గనుక ఆమె భోజనం చేయక ఏడ్చుచూ వచ్చింది. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, అన్నా, నువ్వెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనం మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత అన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరున్న ఆసనం మీద కూర్చుని ఉండగా బహు దుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలయనగా అన్న తన మనస్సులోనే చెప్పుకొనుచుండెను. ఆమె పెదవులు మాత్రం కదులుచుండి ఆమె స్వరము వినపడక ఉండెను గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకుని, ఎంతవరకు నువ్వు మత్తురాలై ఉందువు? నువ్వు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, అన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదానని ఉన్నాను. నేను ద్రాక్షారసమైనను మద్యమునైనను పానం చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోపమా కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడిచిచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచుంటినని. అంతటా ఏలీ, నువ్వు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనం చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. దేవుడి వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము గల ప్రభువా, ఇంతవరకు పాటలతో నిన్ను ఆరాధించాము, స్తుతించాము, ఘనపరిచాము. ఇదిగో ప్రభు, ఈ సమయంలో అతి ప్రాముఖ్యమైన స్థానంలోనికి, అతి పరిశుద్ధ స్థలంలోనికి, నీ వాక్యం యొక్క ప్రసన్నతలోనికి మేము ప్రవేశిస్తూ ఉండగా నీ పరిశుద్ధాత్మ వచ్చి మమ్మల్ని అందులోకి నడిపించునుగాక. ప్రభువా, నీ పరిశుద్ధాత్మ వాక్యమును జత చేయబడునుగాక. నీ పరిశుద్ధాత్మ వాక్యమును అభిషేకించునుగాక. ఓ వింటున్న ప్రతి బిడ్డను కూడా అభిషేకించుదుగాక. ఓ వారి హృదయాలు సున్నతి చేయబడును గాక, వారి జీవితాలు సున్నతి చేయబడును గాక, వారి చెవులు సున్నతి చేయబడును గాక, వారి కన్నులు సున్నతి చేయబడును గాక. ఓ దాచబడిన మర్మములు ఓ దేవా గుర్తించడానికి మనోనేత్రాలు తెరవబడును గాక. ఓ ఏడో ముద్ర కింద దాచబడిన మర్మములన్నిటినీ గ్రహించడానికి పరిశుద్ధాత్మ ఓ దేవా అంతరంగంలో దాగున్న ముసుగును తీసివేయును గాక. ఎదురాడుతున్న ప్రతి దురాత్మ శత్రువును, దేవ శత్రువును యేసుక్రీస్తు నామములో బంధించండి. దేవా, నీ యొక్క ప్రసన్నత, నీ యొక్క శక్తి, నీ యొక్క దేవదూతలు ప్రభువ మా చుట్టూ కదలాడును గాక. ఓ ప్రభు, నీకు అప్పగిస్తూ సహాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. అందరు కూర్చున్నామండి. ఉదయకాలము అన్న కోసం మనం చూస్తా ఉన్నాం. ఎంతమందికి గుర్తుందండి?
Amen.
అన్న వధువుకు మాదిరిగా ఉన్నది,
Yes, sir.
అంటే మనకు ఒక మాదిరిగా ఉన్నది ఆమె. ఈ చివరి కాలంలో ఉన్న దేవుని యొక్క భార్యకు ఆమె ఒక మాదిరిగా ఉన్నది. నిజమైన క్రైస్తవ సంఘానికి ఒక మాదిరిగా ఉన్నది. హల్లెలూయా. ఎవరికండి? నిజమైన క్రైస్తవ సంఘానికి అన్న ఒక మాదిరి.
మాది.
అన్న జీవితాన్ని చూస్తే అన్న ఏ విధంగా ఆమె వాక్యం యొక్క క్రమంలో ఉన్నదో దాని యొక్క క్రమాన్ని మనం చూసినప్పుడు, ఆ క్రమమును మనం చూసినప్పుడు అప్పుడు మనం ఏ లైన్లో ఉన్నామన్నది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. హల్లెలూయా. ఇప్పుడు అన్న ఆమెకు పిల్లలు లేరు, గర్భము మూసివేయబడి ఉంది, ప్రతి క్షణము కూడా ఏడుస్తూ ఉంది. ఆమెను ఎంతగానో తన భర్త ఆదరిస్తా ఉన్నాడు. ఎలాగ ఆదరిస్తున్నాడంటే, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, నీ బాధ, ఆమె బాధపడుతూ ఏం చేస్తుందంటే రోజు అన్నం తింటూ కూడా మానేస్తుంది. హల్లెలూయా.
Hallelujah.
అన్నం తింటూ మానేసి ప్రభు కోసం కనిపెడుతుంది. హల్లెలూయా.
Hallelujah.
చూడండి, చాలా మంది ఇళ్లలో స్త్రీలు ఏదైనా డిస్కషన్ వచ్చిందనుకోండి, మాట్లాడడం మానేసి మాత్రమే కేస్తారు. అవునా?
Yes, sir.
ఎందుకంటే తన భర్తను లైన్లో పెట్టాలంటే వస్తాడు, మరలా నేను చెప్పింది వింటాడు, నేను చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు, నన్ను అర్థం చేసుకుంటాడు, నేను చెప్పింది ఖచ్చితంగా వింటాడని చెప్పి తను అనుకున్నది సాధించే వరకు ఆమె మంచం నుంచి లేగదు. అది స్త్రీ యొక్క నైతిక స్వభావం అన్నాడు ప్రవక్త. అంటే ఆమె యొక్క పట్టుదల అది. అంటే ఆమెకు ఏదైనా భర్త దగ్గర నుంచి పొందుకోవాలంటే ఆమె ఏం చేస్తుందంటే అవసరమైతే 2-3 రోజులు మాట్లాడడం మానేసి అన్నం తినడం కూడా మానేస్తుంది. అన్నం తినడం మానేయడము, లేకపోతే మాట్లాడడం మానేయడము ఇలా చేసి ఉంటదన్నమాట. హల్లెలూయా. అర్థమవుతుందండి? అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ అన్న కూడా అదే చేస్తుంది, అన్న కూడా అదే చేస్తుంది. ఆమె అన్నం తింటలేదు, అన్నం భోజనం మానేసి ఆమె ఏం చేస్తుందంటే తన భర్త కోసం ఎదురు చూస్తుంది. తన భర్త దగ్గర నుంచి ఆమెకు జీవం కావాలి, తన భర్త దగ్గర నుంచి ఆమెకు విత్తనం కావాలి. ఆమె ఆ యొక్క విత్తనాన్ని పొందుకోవడం కోసం ఈమె అన్నపానాలు మానేసి ఏడుస్తూ కూర్చుంది. హల్లెలూయా. ఏడుస్తూ ఎందుకు ఏడుస్తూ కూర్చుందంటే ఆమె దేవుని దగ్గర ఏంటంటే ఉపవాసం ప్రకటించిందంట. ఉపవాసం అంటే అర్థం ఏంటంటే, ఉపవాసం ప్రార్థన మనం ఎందుకు చేస్తున్నామంటే ఏదో ఉత్తుత్తి ప్రార్థన మనం చేసేసి వెళ్ళిపోవడం కాదు. ఉపవాస ప్రార్థన అంటే ఒక భార్య తన భర్త దగ్గర పొందుకోవడానికి ఏ విధంగా మొక్కు పట్టు పట్టి ఆమె ఎలాగైతే తినకుండా పడుకుని తిరిగి ఆమె సాధిస్తారో, సాధిస్తారా లేదని మీరు సాధిస్తారు కదా. అలాగే క్రీస్తు దగ్గర మనం ఉపవాసం చేసి దేవుని దగ్గర మనకు కావాల్సింది అలా సాధించాలి.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అదే ఉపవాసం అంటే. ఉపవాసం అంటే భర్త దగ్గర కావాల్సింది పొందుకోవడానికి ఏ విధంగా తిండి తిప్పలు మానేసి కోపముతో ఆమె ప్రతాపం తీర్చుకుంటుందో ఈ అన్న కూడా చదవండి, మీరు బైబిల్ చదవండి, ఆమె చదవండి, మీరు బైబిల్ చదవండి, అక్కడ ఏముందో చూడండి ఒకసారి. సమూయేలు గ్రంథం 2వ వచనం చదువుతా ఉన్నాను. వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి గాని హన్నాకు పిల్లలు లేకపోయి ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతి యెహోవాకు మొక్కుటకు బలి అర్పించుటకు ఏటేటా తన పట్టణం విడిచి అచ్చటకు పోవుచుండెను. ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులు హొఫ్నీ ఫినేహాసులు యెహోవాకు యాజకులుగా ఉన్నారు. ఎల్కానా తాను బలి అర్పణ చేసినాడు తన భార్యకు పెనిన్నాకు తన కుమారులను పాలు ఇచ్చుచూ వచ్చెను గాని హన్నా తనకు ప్రియముగా ఉన్నందున ఆమెకు 2 పాలు ఇచ్చుచూ వచ్చెను. యెహోవా ఆమెను సంతు లేకుండా చేశాను, సంతానం లేకుండా చేశాడు. యెహోవా ఆమెకు సొంతు లేకుండా చేసి ఉన్న కారణమును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఏం చేస్తుందంటే అపహాస్యం చేస్తా ఉంది. ఆమెను విసిగించుటకే ఆమెకు కోపం పుట్టించు వచ్చింది. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయించు ఉండగా అన్న యెహోవా మందిరం పోనప్పుడల్లా అది ఆమెకు కోపం పుట్టించెను గనుక ఆమె భోజనం చేయక ఏడ్చుచూ వచ్చెను. ఏం చేస్తుందండి? కోపం వస్తుంది. దేవుడు నాకు ఎందుకు సంతానం ఇవ్వలేదు, దేవుడు నాకు సంతానం ఇచ్చి ఉంటే ఈ యొక్క పెనిన్నా చేత నేను ఇన్ని మాటలు పడుండేదాన్ని కాదు కదా, ఈ నింద నేను పడుండేదాన్ని కాదు కదా, ఇంత అపనింద దేవుడు నాకు ఎందుకు చేశాడు, ఎందుకు ఇంత ఈ బాధ అనుభవించవలసి వస్తుంది అని దేవుడి మీద కోపముతో ఆమె ఏం చేసిందంటే భోజనం మానేసి ఉపవాసం ప్రకటించేసింది.
హల్లెలూయా. సహజాతీతంగా మీరు ఇళ్లలో చేసినట్టుగానే ఆమె చేసింది. అందరూ భర్తల మీద చేస్తారు, ఆమె దేవుడి మీద చేసింది. మనం ఉపవాస ప్రార్థన ఎందుకు చేస్తామంటే శుక్రవారం నెలకు ఒకసారి ఏర్పాటు చేసుకుని దేవుని దగ్గర మన యొక్క ఆ యొక్క నిజమైన గొడ్రాలితనం పోగొట్టుకోవడానికే మనము ప్రాధేయపడి పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో మొరపెడతాం. హల్లెలూయా. అయితే ఇక్కడ జరుగుతున్న కార్యాలు మనం చూడాలి. ఇప్పుడు ఆమె ప్రలాపించి ప్రాధేయపడి ఏడుస్తూ ప్రభు యొక్క సన్నిధిలో మొరపెడతా ఉంది. ఆమెకు గర్భం దేవుడు మూసేశాడు. ఆమె విత్తనం పొందుకోలేని పరిస్థితుల్లో ఉన్నది. ఇప్పుడు ఆమెకు విత్తనం కావాలి. దాని కొరకు ఆమె దేవుడు ఎలాంటి మార్గాన్ని ఏర్పాటు చేశాడో ఆమె చూస్తూ ఆ మార్గం కొరకు ఆమె కనిపెడతా ఉందట. దాని ద్వారా మనకు ఎలాంటి మార్గము దేవుడు ఏర్పాటు చేశాడు పూర్తిగా దేవుడు మనకు అర్థం చేయించాలి. హల్లెలూయా. నిజంగా దేవుడు మనకు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించాలి. ఆత్మ సంబంధమైన వ్యక్తులు, ఆత్మ సంబంధమైన దేవుని యొక్క కుమారులు కుమార్తెలు పరిశుద్ధాత్మ పొందుకోవడానికి, పరిశుద్ధాత్మ ఎప్పుడైతే గర్భంలోకి వస్తా ఉందో, ఆ మనసులోకి వస్తా ఉందో, వారు ఆత్మ చేత గర్భం దాలుస్తూ ఉన్నారు. హల్లెలూయా. అయితే నువ్వు పరిశుద్ధాత్మ పొందుకోలేనంతసేపు కూడా నీవు కూడా ఒక గొడ్రాలవై ఉన్నావు. భౌతికమైన పిల్లల కోసం నేను మాట్లాడతలేదు, కానీ నీవు పరిశుద్ధాత్మ పొందుకోకపోతే, దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీ హృదయంలో గనక నువ్వు పొందుకోకపోతే నువ్వేమై ఉన్నావు? గొడ్రాలితనంతో ఉన్నావు. పరిశుద్ధాత్మ లేని ప్రతి ఒక్కరు కూడా గొడ్రాలై ఉన్నారు. అన్న ఎందుకు మొరపెడుతుందంటే, అన్న ఎందుకు ప్రార్థిస్తుందంటే ఆ గొడ్రాలితనాన్ని పోగొట్టుకోవడానికి. ఎంతమందికి అర్థమవుతుందండి? ఆమె గొడ్రాలై ఉంది. ఇప్పుడు ఆత్మ సంబంధముగా మనము కూడా పరిశుద్ధాత్మ లేకపోతే మనము కూడా గొడ్రాలై ఉన్నాం. అయితే ఇప్పుడు అన్న ఏ విధంగా గొడ్రాలితనం పోగొట్టుకోవడానికి ప్రయాణం చేస్తా ఉందో, ఇప్పుడు పరిశుద్ధాత్మ పొందుకోవడానికి నీవు నేను కూడా అదే విధమైన ప్రయాణం చెయ్యాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ పొందుకోవడానికి అన్న ప్రయాణం ఎట్లయితే ఉందో, ఇప్పుడు నీవు నేను కూడా ఆ విధంగానే ప్రయాణం చేసినప్పుడు ఆమె ఏ విధంగా పరిశుద్ధాత్మ పొందుకుందో అదే రీతిగా మనము పరిశుద్ధాత్మ పొందుకుంటాం. దేవుడు ఏం చెప్పాడంటే, ఒక వ్యక్తికి ఒక మార్గం అని ఏర్పాటు చేశాడంటే ఆ మార్గము ద్వారానే నెక్స్ట్ వ్యక్తికి కూడా అలాంటి మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. మనిషికో మార్గాన్ని పెట్టడు, మనిషికో విశ్వాసం లేదు, మనిషికో సిద్ధాంతం లేదు, మనిషికో సంఘం లేదు.
హల్లెలూయా. ఈరోజు బోల్డు సంఘాలు ఉన్నాయి, బోల్డు రకాల విశ్వాసాలు ఉన్నాయి, బోల్డు రకాల బోధలు ఉన్నాయి, రకరకాల వ్యత్యాసాలు ఉన్నాయి. నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాది అంటారు. నీ బోధ నీది, నా బోధ నాది అంటారు. అలాగే బైబిల్లో సెట్ అవ్వదండి. బైబిల్ అలా లేదు. అందరి విశ్వాసము దేవుని యొక్క విశ్వాసమై ఉండాలి. అందరి యొక్క బోధ దేవుని యొక్క బోధ అయి ఉండాలి. అందరి యొక్క స్వభావము దేవుని యొక్క స్వభావం అయి ఉండాలి. హల్లెలూయా. నిజమైన దేవుని యొక్క సంఘంలో అందరూ కూడా ఏకాత్మతో ఉంటారు, ఏక మనసుతో ఉంటారు. అయితే ఇక్కడ జరుగుతున్న కార్యాలు మనం చూద్దాం. ఇప్పుడు హన్నా గర్భాన్ని దేవుడు మూసేశాడు కాబట్టి ఆమె ఆ గర్భాన్ని తెరవడానికి ఎటువంటి మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడో ఆమె చూస్తా ఉంది. హల్లెలూయా. ఇప్పుడు దానిని బట్టి మనం ఏం చేయాలంటే పాత నిబంధన మరియు కొత్త నిబంధన నుండి మనం చూడాలి. పాత నిబంధన అన్నాకు మార్గం అయితే క్రొత్త నిబంధన మనకు మార్గమై ఉన్నది. హల్లెలూయా. అన్నాకు దేవుడు మార్గాన్ని ఎలాగ ఏర్పాటు చేశాడంటే పాత నిబంధన ఆమెకు ఒక మార్గంగా ఇచ్చాడు. ఇప్పుడు మనకు ఎలాంటి మార్గం ఇచ్చాడంటే కొత్త నిబంధన ఒక మార్గంగా ఉంది. ఆమె అన్న పాత నిబంధనకు సంబంధించింది కాబట్టి పాత నిబంధన గుండా దేవుడు ఆమెకు మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఇప్పుడు మనం కొత్త నిబంధనకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి దేవుడు కొత్త నిబంధన ద్వారా మనకు మార్గాన్ని వేశాడు. అయితే కొత్త నిబంధన ఒక మార్గము, పాత నిబంధన ఒక మార్గము అన్నట్టుగా ఉండదు. అదంతా కూడా కలిపి ఒకటి బైబిల్. అది కొత్త నిబంధన పాత నిబంధన కలిపితేనే బైబిల్ అవుతుంది. హల్లెలూయా. అయితే దేవుని యొక్క నిజమైన సంతానము రెండు గ్రంథాల ద్వారా, రెండు నిబంధనల ద్వారా, పాత నిబంధన కొత్త నిబంధన కలిపి తీసుకెళ్తూ ఉంది. ఇది పక్షిరాజు కాలం కాబట్టి పక్షిరాజుకు దేవుడు రెండు రెక్కలు ఇచ్చాడు. రెండు రెక్కలు ఏమిటంటే అది పాత నిబంధన, కొత్త నిబంధన. ఆ రెండు కలిస్తేనే ఆ పక్షిరాజు ఆకాశ మండలంలో ఎగరగలుగుతుంది.
ఆమేన్.
ఆ పక్షిరాజుకు రెండు రెక్కలు ఉంటేనే ఆకాశ మండలంలో ఆ సుడిగాలికి ఎదురు ప్రయాణం చేస్తా ఉంది.
ఆమేన్.
ఒకవేళ అనుకో రెక్కుండో రెక్కలేదు అనుకోండి, పక్షిరాజు అక్కడే పడి ఉంటుంది మూల.
ఆమేన్.
ఎందుకంటే అది పని చేయదు. రెండు రెక్కలు కావాలి, రెండింతల ఆత్మ కావాలి. ఆ రెండింతల ఆత్మను బట్టే నిజమైన పక్షిరాజు ఆ యొక్క ఆకాశంలో ఎగురుచున్న పక్షిరాజు విశాలంగా ఆ తుఫాన్లకు ఎదురుగా వెళ్ళి ప్రయాణం చేయగలుగుతుంది.
ఆమేన్.
హల్లెలూయా. మనకిచ్చిన ఆత్మ ఒకే ఆత్మ కాదు, రెండింతల ఆత్మ. ఎలీషా పొందుకున్నది ఒకే ఆత్మ కాదు, రెండింతల ఆత్మ పొందుకున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. ఇప్పుడు మనకు రెండింతల ఆత్మ ఉంది. పాత నిబంధన కొత్త నిబంధన అనే రెండు రెక్కలను బట్టి ఆ యొక్క విశ్వాసం ద్వారా మనము ఆ యొక్క విశ్వాసపు రెక్కలతో పైకి మనం ఎగిరిపోతాం. హల్లెలూయా. అయితే ఈ యొక్క